హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. మీరు చూస్తుంది Gowllablog. ఈ వీడియోలో మనం వచ్చేసి ఒక కొత్త రకమైన మొక్క గురించి తెలుసుకుంటాము. ఆ మొక్క వచ్చేసి మనము మన ఇండ్లలో అంటే హౌస్లోను, మనం పనిచేసే వర్క్ ప్లేస్లోను, ఆ తర్వాత చదువుకునే స్టడీస్ రూమ్స్లోను ఈ మొక్కను చాలా వరకు పెంచుతారు. సో ఈ మొక్క మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందనే చిన్న టాపిక్తోనే నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో వచ్చేసి చాలా లెంతీ ఉంటుంది, కాకపోతే వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ మొక్క పేరు వచ్చేసి లక్కీ ఎదురు మొక్క. ఈ మొక్క పేరు వచ్చేసి లక్కీ ఎదురు మొక్క. ఇది ఒక జాతికి ఎదురు జాతికి సంబంధించిన మొక్క ఇది. కాకపోతే ఈ మొక్క మనం ఇంట్లో పెంచుకోగలము. ఈ మొక్కని
హాయ్ అండి, ఇందాక ఇంట్రడక్షన్లో చెప్పినట్టు మనము ఇప్పుడు ఈ అదృష్ట ఎదురు మొక్క అలియాస్ లక్కీ ఎదురు మొక్క, ఈ మొక్కల గురించి మనము చాలామందికి తెలియదని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇది యాక్చువల్గా మన ఇండియాలో అంత పాపులర్ లేకున్నా కూడా చైనా కంట్రీలో వచ్చేసి ప్రతి ఒక్క ఇంట్లోనూ, అంటే ప్రతి ఒక్క ఇంట్లోనూ వాళ్ళు పనిచేసే ఆఫీసుల్లోనూ, వాళ్ళ చదువుకునే స్టడీ రూమ్స్లోనూ ఈ మొక్క ఉంటుందంట. ఈ మొక్క వారు అనుకున్న విధంగా చాలా ప్రయోజనాలు కలిగిస్తుందంట. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఈ మొక్కను పెంచుతారు ప్రతి ఒక్క చోటను. సో ఇప్పుడు మనము మన ఇండియాలో కూడా పెంచుకొని మన అదృష్టాన్ని, శక్తిని, మన ఇంటి అలంకరణను పెంచుకోవాలనే దానికోసమే మనం ఈ వీడియోలు చేస్తున్నాము. సో చూడండి, మీకు ఈ మొక్క నచ్చినట్టయితే మీరు కూడా పెంచుకోండి. లక్కీ ఎదురు మొక్క అంటే ఏమిటి? లక్కీ ఎదురు మొక్క అనేది వచ్చేసి ఇది ఒక అలంకరణ కోసము, ఇంటి అలంకరణ కోసము దీన్ని మనం పెంచుకుంటాము. ఇది ఒక ఇండోర్ ప్లాంట్. ఇండోర్లో అంటే మన ఇంట్లో పెరిగే ఒక మొక్క ఇది. దీని పేరులోనే ఉంది ఎదురు మొక్క అని. కాకపోతే ఇది ఎదురు కాదండి, ఇది ఎదురు కాదు. దీని పేరు లక్కీ ఎదురు మొక్క. అంటే అలా కనిపిస్తుందని చెప్పేసి మనం దీన్ని అదృష్ట ఎదురు మొక్క అని అంటారు. ఇది ఒక డ్రాకెనా కుటుంబానికి సంబంధించింది. ఇది సన్నగా నిటారుగా ఉండే కాండం కలిగి ఉంటుంది. మరియు ఇది అనేక సంస్కృతుల్లో అదృష్టము మరియు శ్రేయస్సు యొక్క చిహ్నంగా పరిగణించబడిందండి. ఈ లక్కీ ఎదురు మొక్క యొక్క అంటే ఇది అదృష్ట ఎదురు మొక్క యొక్క ప్రయోజనాలు మనం ఫస్ట్ చూద్దాము. దీంట్లో ఫస్ట్ వచ్చేసి వాస్తుశాస్త్రము. దీంట్లో వాస్తుశాస్త్రంలో మనకి ఈ మొక్కను ఉపయోగిస్తారంట. ఇది మనము ఇండియాలో పెద్దగా కాకుండా చైనీస్ వాళ్ళు చాలా ఇది వాస్తు ప్రకారంలో ఉపయోగిస్తారంట. కాకపోతే దాని ప్రయోజనం ఏమిటనే మనం చూసుకుందాం. ఇది ఇంట్లో ఉంటే సానుకూల శక్తి, అదృష్టము పెరుగుతుందంట, వాళ్ళ విశ్వాసం అది. ఇది ఎలా అంటే మనము ఒక భూమి కానీ, నీరు కానీ, కలప కానీ, అగ్ని కానీ, లోహం కానీ మనం ఏ టైంలో ఏ సైడ్లో అది ఖాళీ పెట్టుకుంటే మన ఇంట్లో మనకి అదృష్టం పెరుగుతుందని మనం ఎలా భావిస్తామో అలాగే వాళ్ళు ఈ మొక్కని ఎక్కడ పెట్టుకుంటే వాళ్ళ అదృష్టము పెరుగుతుందనే దాని గురించి మనకి ఇప్పుడు చెప్తున్నాము. దీంట్లో వచ్చేసి వాళ్ళు ముఖ్యంగా తూర్పు లేదా ఆగ్నేయ దిశలో పెట్టుకుంటారంట.
వాళ్ళు ఎన్ని కొమ్మలు ఉండే మొక్కను పెంచుతారంటే ఎక్కువగా ఇంట్లో 2, 3, 5, 8 లేదా 9 ఇన్ని కొమ్మలు, అంటే ఈ ఇన్ని కొమ్మలు ఉండే మొక్కల్ని వాళ్ళు ఇంట్లో పెంచుకుంటారంట. ఏది పెంచరు అంటే అదే మొక్కలోనే పసుపు లేదా ముదురు ఆకుపచ్చ రంగు ఉండే కొమ్మలని వాళ్ళు ఉపయోగించరంట అసలు ఇంట్లో. దీని తర్వాత మీరు బిల్డింగ్లో, మన ఇంట్లో కావచ్చు, మనం వర్క్ చేసే ప్లేస్లో కావచ్చు, ఎక్కడైనా కానీ పెట్టుకుంటే వాటిని ఎక్కడ పెట్టుకోవాలి, ఏ దిశలో పెట్టుకోవాలి, ఆ తర్వాత దాని ప్రయోజనాలు ఏమనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి ప్రవేశం వద్ద అంటే ఇంటి ఎంట్రన్స్లో పెట్టుకుంటే దీనికి మనకి వృద్ధి, ప్రారంభాలు, కుటుంబ సామరస్యాన్ని పెంచుతుందండి. దీని తర్వాత డైనింగ్ టేబుల్ మధ్యలో, మనం అన్నం తినే డైనింగ్ టేబుల్ మధ్యలో పెట్టుకుంటే సానుకూల శక్తిని పెంచుతుందండి. ఆ తర్వాత బెడ్రూమ్ వద్ద పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుందంట. బాగా పచ్చగా ఉండి పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుందంట అండి. ఆ తర్వాత మనము చదువుకునే రూమ్లో కానీ లేదా వర్క్ చేసే కార్యాలయంలో అంటే ఆఫీసులో కానీ మనము ఏ దిశలో పెట్టుకోవాలంటే దీన్ని ఈశాన్యంలో పెట్టుకోవాలంట. దానివల్ల మనకి ఏమవుతుందంటే మెదడు బాగా పనిచేస్తుందంట, మన మనసులో ఉండే అనవసరమైన విషయాలను తొలగిస్తుందంట. ఆ తర్వాత పిల్లలు, ఆ తర్వాత మనం పనిచేసే ఆఫీసులో మన గౌరవాన్ని, మన పిల్లల భవిష్యత్తుని బాగా చూసుకుంటుందంట అండి. దీని తర్వాత ఇది మనకి ఈ మొక్కలు ఎన్ని రకాలు ఉన్నాయి అంటే ఈ అదృష్ట మొక్కలు ఎన్ని రకాలుగా మనకి పరిచయాలు ఉన్నాయంటే ఇప్పుడు మనం దీంట్లో తెలుసుకుందాము. ఆ మొక్క ఎన్ని కొమ్మలు ఉండే మొక్కలు మనం పెట్టుకుంటే మనకి ఏ ప్రయోజనం కలుగుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దామండి. ఒకటి కొమ్ము, ఒకే కొమ్ము ఉండే మొక్కను పెట్టుకుంటే మనకి ఇది అదృష్ట ఎదురు మొక్క యొక్క సత్యము లేదా నిబద్ధతను సూచిస్తుందంటండి. ఇది చాలా ప్రజాదరణ పొందలేదంటండి. ఇది మనకి ఒక కొమ్ము ఉన్న మొక్క పెట్టుకోవడం వల్ల మనకేమీ ప్రజలు పెద్దగా దీన్ని యూజ్ చేయలేదంటండి. ఆ తర్వాత రెండు కాండాలు ఉండే మొక్క అంటే రెండు కొమ్మలు ఉన్న మొక్క, ఇది ప్రేమను సూచిస్తుందంట. అది బాగా చైనీస్ వాళ్ళు నమ్ముతారు దీన్ని. కాకపోతే ఇది ఏమవుతుందంటే ఇది అదృష్ట సంఖ్య మరియు జీవితంలో మంచి విషయాలని ఎల్లప్పుడూ జంటగా వస్తాయని వారు ఎల్లప్పుడూ నమ్ముతారంట అండి. దీన్ని మనకి అదృష్టము ప్లస్ జీవితంలో మంచి విషయాలు వాళ్ళు పొందుతారని చెప్పేసి దీన్ని అనుభూతిని పొందుతారని చెప్పేసి వాళ్ళు ఉపయోగిస్తారంట. ఇది ప్రధానంగా అంటే లవర్స్, ప్రేమికులు కానీ కొత్తగా పెళ్ళైన జంటలకు వాళ్ళు కానుకగా గిఫ్ట్గా ఇస్తారంట అండి దీన్ని. తర్వాత మూడు కాండాలు ఉండేది. మూడు కాండాలు ఉండేది ఏమవుతుందంటే మన ఇంట్లో ఆనందాన్ని పెంచుతుందంట. ఏదన్నా కొత్తగా ప్రారంభించే పనుల్లో కానీ మనము ఏదన్నా కానీ సపోజ్ బర్త్డేనే ఉందండి, ఆ తర్వాత నూతన సంవత్సరమే ఉంది, అట్లా కొత్తగా ఏదైనా ప్రారంభించేటప్పుడు వాళ్ళు దీన్ని బర్త్డే పార్టీలకు కానీ నూతన మామూలు సంవత్సరం కానీ అంటే first year happy new year కానీ ఇట్లా అన్నిటికీ వాళ్ళు చెప్పుకోవడానికి ఈ మూడు కాండాలు ఉండే మొక్కను ప్రజెంటేషన్గా ఇస్తారంటండి. ఆ తర్వాత నాలుగు కాండాలు ఉండే మొక్క లేదు. ఐదు కాండాలు ఉండే మొక్క వచ్చేసి శాంతి, సామర్థ్యము, సమతుల్యతను, శక్తిని పెంచుతుందంటండి. ఇది వచ్చేసి ముఖ్యంగా ఇది విజయవంతమైన వ్యక్తిగా మారడానికి ఈ మొక్కను వాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో ఉపయోగిస్తారంటండి. ఆ తర్వాత 6 కాండాలు ఉండే మొక్క, ఇది మంచి దీవెనలను ఇస్తుందంట. జీవితంలో మరింత ఆనందాన్ని మరియు జీవితంలో మనం విజయాన్ని పొందడానికి ఇది చాలా సహాయపడుతుందంట ఈ 6 కాండాలు ఉండే మొక్క. ఆ తర్వాత 7 కాండాలు ఉండే మొక్క అండి. ఇది ఇంట్లో 6 మంది, 7 మంది, 8 మంది ఎంతమంది ఉంటే అంతమందికి ఒక ఐక్యతను పెంచుతుందంట అండి ఈ మొక్క. 7 కాండాలు ఉండే మొక్క మనం ఇంట్లో పెంచుకోవడం వల్ల. 8 కాండాలు ఉండే మొక్క సంపద, ఆనందము, శ్రేయస్సును పెంచుతుందంట అండి. 8 కాండాలు ఉండే మొక్క అంటే 8 కొమ్మలు ఉండే మొక్క మనం పెంచుకుంటే ఇంట్లో సంపద, ఆనందము మరియు శ్రేయస్సు పెరుగుతుందంట. ఆ తర్వాత 9 కాండాలు ఉండే మొక్క పెంచుకోవడం వల్ల అదృష్టం వస్తుందంట అండి ఇంటికి. మనము 9 కాండాలు ఉండే మొక్క పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే అదృష్టము మన ఇంటికి వస్తుందంట అండి. అలాగే ఇంకా కొన్ని విషయాలు దీంట్లో ఉన్నాయి ప్రయోజనాలు, అవి మీకు ముందుగా చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఈ ఇన్ని రకాల మొక్కల పేర్లు చెప్పాను. ఇప్పుడు దీంట్లో ప్రసిద్ధమైన వచ్చేసి 3 టైప్స్ అండి. ఒకటి 2 కొమ్మలున్న మొక్క, 3 కొమ్మలున్న మొక్క, 7 కొమ్మలున్న మొక్క. ఫస్ట్ది వచ్చేసి 2 కొమ్మలున్న మొక్క వచ్చేసి మనకి గుణకరాలు మరియు నీటిలో నింపిన అంటే నీరు, మనం ఒక గాజులో నీరు తీసుకొని దాంట్లో దీన్ని మనం పెంచుకోవచ్చు. దాంట్లో వచ్చేసి రాళ్ళు, నీరు ఈ రెండు మాత్రమే ఉంటాయండి. ఈ 2 లేయర్ల మొక్కలను పెంచడానికి దాంట్లో మనము నీటిలోనూ ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో మనకి కొన్ని గుణకరాలు వేసి కొన్ని వాటర్ వేసి దీన్ని పెంచుకోవచ్చు. అలాగే వాటిని బాగా గాలిని నింపే, బాగా అంటే బాగా గాలి వచ్చే మట్టి ప్రదేశాల్లో కూడా దీన్ని భూమి మీద కూడా మనము పెంచుకోవచ్చు. మట్టిలో కూడా బాగా గాలి తగిలే మట్టికిలో కూడా మనం దీన్ని పెంచుకోవచ్చు. ఇవి ఎల్లప్పుడూ ప్రకాశవంతమైన మరియు ఫిల్టర్ చేయబడిన సూర్యకాంతిలో పెరుగుతాయంటండి. ఆ తర్వాత ఇది పెరగడము చాలా సులభము మరియు చౌకైనది. ఇది చాలా సులభంగా పెరుగుతుంది, ప్లస్ రేటు కూడా తక్కువ. ఆ తర్వాత దీని ప్రయోజనాలు వచ్చేసి సానుకూలత, సంపద మరియు మంచి ఆరోగ్యాన్ని ఇంటికి ఇస్తుంది. రెండోది వచ్చేసి 3 కొమ్మలు ఉన్న మొక్క. ఈ మొక్క వచ్చేసి మనకి ప్రదర్శన అంటే చూపించడానికి ఈ మొక్క అనేది బాగా కనిపిస్తుందంట. ఇది ప్రధానంగా ఆనందము, లైఫ్ లాంగ్ మనకి సంపదలను ఇస్తుందంట. ఇది తక్కువ నిర్వహణ అంటే తక్కువ దీన్ని పెంచడానికి తక్కువ నిర్వహణ అవసరము మరియు ప్రతికూలత పరిస్థితుల్లో కూడా పెరుగుతుందంట. అంటే దీన్ని మనం పెంచడానికి మనం పెద్దగా దీన్ని ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్లస్ మనకి ఏ క్లైమేట్లోనైనా ఈ మొక్క పెరుగుతుంది. ఇది భారత గృహాలలో సాధారణంగా కనిపించే ఇండోర్ ప్లాంట్. ఇది మన భారత గృహాలలో అంటే మన భారత ఇండ్లలో ఇది సాధారణంగా కనిపిస్తుందంట. ఆ తర్వాత 7 లేయర్లు ఉండే ఎదురు మొక్క. 7 లేయర్లు ఉండే మొక్కల్లో దీంట్లో వచ్చేసి ఈ మొక్క ప్రధానంగా బహుమతి ప్రయోజనాల కోసం ఉపయోగించబడుతుందంటండి. ఇది మనం ఒకరికి బహుమతులను ఇవ్వడానికి ఈ మొక్క 7 లేయర్ల మొక్క అనేది మనకి ఉపయోగపడుతుంది. ఇది పెరగడానికి ఫిల్టర్ నీరు అవసరము మరియు ప్రతి వారము నీటిని మార్చాలి. ఇది యాక్చువల్గా మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అనేది దీని చూస్తే, ఇది నీరు రూట్ కుళ్ళపోకుండా, నిరోధించడానికి సహాయపడుతుందంట. ప్రతి 7 పొరల లక్కీ ఎదురు మొక్కలు ప్రయోజనాలు ఈ భవనానికి అదృష్టాన్ని, ప్రశాంతతను మరియు ప్రశాంతతను ఇస్తాయి. ఈ మొక్కల యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఇది గాలిని శుద్ధి చేయడంలో సహాయపడుతుందంట. అంటే గాలిని మనకి ఆక్సిజన్ని ఇవ్వడంలో, ఉత్పత్తి చేయడంలో చాలా ఉపయోగపడుతుంది. పోషక విలువలు కూడా ఈ మొక్కలో ఉంటాయి. ఆ తర్వాత ఇందులో acids, fibre, magnesium, phosphorus, iron మరియు ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయంటండి. దీన్ని వంటలో కూడా, దీని రెమ్మలను వంటలో కూడా మనము ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా చైనీస్ వాళ్ళు దీన్ని ఒక ఆహార పంటలో, ఆహారం మనం తినే ఆహార పదార్థాల్లో ఒకటిగా దీన్ని పరిగణించారు. ఇతర ప్రయోజనాలు వచ్చేసి సౌందర్య విలువలు మరియు ఇంటికి అలంకరణను పెంచుతుందంట ఇది. ఆ తర్వాత సమతుల్యతను కాపాడంలో సహాయపడుతుంది. ఆ తర్వాత మనకి ఈ లక్కీ మధుర యొక్క ఎలా మనము చూసుకోవాలో దీని కింద నేను చెప్పేదాని గురించి, ఈ లక్కీ మొక్కలు మనం ఎలా పెంచాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఎదురు మొక్కలు కంటైనర్లో ఉండాలి. మనము ఈ ఎదురు మొక్కలు వచ్చేసి కంటైనర్లోనే పెంచగలము. కాంతి ఈ మామూలు మనకి అవి అవసరమైన కాంతి స్థితిలో మాత్రమే పెరుగుతాయి. ఎక్కువ మనకి కాంతి అవసరం లేదు, కానీ ఒక రకమైన మనకి వెలుతురు అనేది ఇంట్లో ఉండాలండి. ఉష్ణోగ్రతలు వచ్చేసి 18 నుండి 38 డిగ్రీల సెల్సియస్ మధ్య ఈ మొక్కను మనము పెంచుకోవచ్చండి. నీరు, ఈ నీరు అనేది మనకి దీనికి అవసరము, కాకపోతే చాలా అవసరము, మామూలు చాలా నీరు అనేది అవసరం లేదు. కాకపోతే మంచి నీరు వాడాలండి దీనికి. త్రాగే నీరు మనం కంటిన్యూగా ఇంట్లో మనం ఏవైతే వాటర్ తాగుతుంటామో ఫిల్టర్ చేసిన వాటర్ దీనికి వాడాల్సిన అవసరం ఉంటుందండి. ఆ తర్వాత దీన్ని వాటర్ని మనము కంటిన్యూగా కొన్ని మొక్కలకు కంటిన్యూగా మనము చేంజ్ చేసి మనం ఈ వాటర్ని మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ధూళిని తొలగించడం, మనము ఈ మొక్కలపైన ఆకులపైన ఉండే ధూళిని మనం ఎలా తొలగించాలంటే మనం ఒక బ్రష్ తీసుకొని దీన్ని క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. నేల అవసరమా? నేల అవసరాలు మనకి దీనికి పెంచడానికి నేల అవసరమా? దీనికి తేమతో కూడిన నేల అవసరము, కానీ నీటిపారుదల ఎక్కువగా ఉండే ప్లేస్లో దీన్ని పెట్టకూడదండి. మరొక కంటైనర్కు బదిలీ చేయవచ్చు. దీన్ని ఒక కంటైనర్ నుంచి ఒక కంటైనర్లో మనం పెట్టినప్పుడు ఒకవేళ మనకి వేరే కంటైనర్కు మార్చుకోవాలనుకుంటే కొమ్మల్ని దీన్ని హ్యాపీగా మార్చుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఆ తర్వాత.